నమస్తే, welcome to AN city news. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు కోరగుట్ట వాకర్స్ ఆధ్వర్యంలో పర్యావరణ ప్రేమికుడు, లక్షల మొక్కలు నాటి ఎంతోమంది పర్యావరణ ప్రేమికుల మన్ననలు పొందిన వ్యక్తి, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి తన వంతు కృషి చేస్తున్న గొప్ప వ్యక్తి దాట్ల వెంకటేశ్వర్లను వాకర్స్ కోరిక మేరకు కోరగుట్టకు ఆహ్వానించి సన్మానించడం జరిగింది.
అమ్మే రోజులు కొన్నాం మనం. దీని ఉపయోగం ఏంటంటే మనకు అన్నం అరుగుతలేదు. అన్నం అరగనప్పుడు ఏం చేయాలంటే ఒక్క ముక్క కొద్దిగా
కోరగుట్టలో మొక్కలు నాటి మొక్కలు పంపిణీ చేశారు.
అమ్మే రోజులు కొన్నాం మనం. దీని ఉపయోగం ఏంటంటే మనకు అన్నం అరుగుతలేదు. అన్నం అరగనప్పుడు ఏం చేయాలంటే ఒక్క ముక్క కొద్దిగా సప్పరించినట్టు కొద్దిగా కట్ చేసి దవడకు పెట్టుకుంటే అది అవుతుంది. తర్వాత గొంతు నొప్పులు, అన్నం అరగకపోయినా, డైజెషన్ కాకపోయినా, కొన్ని అనారోగ్య సమస్యల వల్ల ఏమైనా ఉన్నా కానీ కరెక్ట్ అని మనం సప్పరించుకుంటూ మింగితే చాలా సెట్ అయిపోతుంది. చిన్నపిల్లలకు, పాలాయి పిల్లలకు కూడా అరగకపోతే ఏడుస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా కొద్దిగా ఒక బండ మీద ఇట్లా తాకి రంగరించి మనం పాలాలు కలిపి సప్పరిస్తే వాళ్ళకు తొందరగా డైజెషన్ అయిపోతుంది అన్న.
అందరూ పట్టుకోండి. మన ఇల్లందులో మనకు దొరకడం చాలా అదృష్టం, మనం చేసుకున్న పుణ్యం. ఎందుకంటే ఆయన గారు ఈ ఖమ్మం జిల్లాలో కొన్ని లక్షల మొక్కలు పంచిండు. పర్యావరణంలో ఆయన ఫస్ట్. కాబట్టి ఆయన గారు సింగరేణిలో ఎస్ఎన్పిసిలో జాబ్ చేస్తాడు. డ్యూటీలో మంచి బెస్ట్ వర్కరు. ఆయన గారు చేసిన సేవలు మరవలేని. ఎవరైనా బర్త్డే ఉన్నా ఏదున్నా ప్రత్యేక అన్న వచ్చి అందరూ మొక్కలు పంచుతున్నాడు. ఇది మంచి కార్యక్రమాన్ని చేస్తున్న కాబట్టి ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక్కడ కోరగుట్ట వాకర్స్ మొత్తం ఈరోజు అన్నను సన్మానించడానికి మేము ఆహ్వానించినాం. మా ఆహ్వానికి వచ్చినందుకు అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.